ఈరోజు మనం ధ్యానం చేయబోయేటువంటి అంశం ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. చాలామంది సేవకులు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఒక చరిత్ర ఇక్కడ ఉంది. చాలామంది సేవకులు వాళ్ళకి ఏమైతే పరిశుద్ధాత్ముడు బయలుపరిచాడో అది చెప్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ జ్ఞానాన్ని బట్టి సొంత ఒపీనియన్ చెప్తూ ఉంటారు, బైబిల్ జ్ఞానాన్ని బట్టి. తల జ్ఞానం వేరు, ఆత్మజ్ఞానం వేరు కదా, అలా చెప్తూ ఉంటారు. కానీ ఏది ఏమైనా అందరినీ సాటిస్ఫై చేయలేకపోతున్నటువంటి ఒక సబ్జెక్ట్ ఇది. అది ఏంటి అంటే, సౌలు రాజుగా ఉన్నటువంటి దినాలలో సమూయేలు గారు మరణిస్తారు. సమూయేలు గారు మరణించిన తర్వాత సౌలు ఏం చేస్తాడంటే, దేవుని ద్వారానే ఏర్పాటు చేయబడిన వ్యక్తి సౌలు. దేవుడే అభిషేకించాడు సౌలుని సమూయేలు ద్వారా. ఆ అభిషేకం జరిగిన తర్వాత కూడా ఇతను కూడా ప్రవక్తలలో ఉన్నాడా అన్నంతగా ప్రవచనాలు కూడా తన నోటి వెంబడి చెప్పినటువంటి ఇజ్రాయేలీల మొదటి రాజు ఆయన. దేవుడు అంటే చాలా ఇష్టం, దేవుడి కొరకు కొన్ని మంచి కార్యాలు కూడా చేశాడు ఆయన. చేసిన తర్వాత ఇప్పుడు జరిగినటువంటి సందర్భం ఏంటంటే, ఆ దేశంలో కర్ణపిశాచి తంత్రాలు, ఆ కర్ణపిశాచి ద్వారా సోది చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు ఆ దేశంలో. అలాంటి వాళ్ళందరినీ కూడా సౌలు ఏం చేస్తాడంటే పారద్రోలుతాడు, వాళ్ళని దేశం నుంచి బహిష్కరిస్తాడు, వాళ్ళని అంటే అటువంటి వాళ్ళు ఉండకుండా చర్యలు తీసుకుంటాడు. ఇది ముందు జరిగినటువంటి కథ. అయితే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సమూయేలు మరణించాడు, రామాలో అంగలార్పు జరిగింది. తరువాత ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఎవరి మీదకి? ఇజ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క సౌలు దేవుడి దగ్గర విచారణ చేయడానికని చెప్పి ఊరీము తుమ్మీము దగ్గరికి వెళ్ళాడు. పాత నిబంధన కాలంలో దేవుడి దగ్గర నుంచి ఒక విచారణ మనకి రావాలి అంటే, ఒక ఇన్ఫర్మేషన్ మనకి రావాలి అంటే ఆ యాజకుడి దగ్గరికి వెళ్ళి అతని రొమ్మున ఉన్నటువంటి ఆ పథకాల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకునేవారు. దానిలో నుంచి దేవుడు మాట్లాడేవారు. వాటి పేర్లే ఊరీము తుమ్మీము. ఆ ఊరీము తుమ్మీము ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ దేవుడి దగ్గర నుంచి రాలేదు. ప్రవక్తలు ఇంకెవరైనా ఉన్నారా? సమూయేలు చనిపోయాడు కదా అనుకుంటే ఏ ప్రవక్తల నుంచి దేవుడు మాట్లాడడం మానేశాడు. ఇంకొకటి, కళ ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. కళ ద్వారా ఎవరితోటైనా మాట్లాడచ్చు, రాజుతో కూడా మాట్లాడచ్చు, రాజు పక్కన మంత్రితో మాట్లాడచ్చు, సామాన్య ప్రజలతో మాట్లాడి దేవుడికి చెప్పు అనొచ్చు. ఇలాంటి కళలు కూడా దేవుడు ఇవ్వడం మానేశాడు. సిట్యుయేషన్ చూడండి, దేవుడు ఎప్పుడైనా మనతో మాట్లాడకూడదు అనుకుంటే ఇలా బిగుసుకుపోద్ది పరిస్థితి అంతా, ఇలా అయిపోద్ది. అప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, సేవకురాలు ఏమైనా నా నాకు ప్రాఫెసీ చెప్తే బాగుండు, ఏంటి అందరికీ చెప్తున్నారు కానీ నా నాకు రావడం లేదు అని మీరు ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు రాదు, అది దేవుని దగ్గర నుంచి రాదు. ఎందుకంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ సౌలు ఏం చేశాడంటే దేవుని మాటని ధిక్కరించినట్లుగా, తృణీకరించినట్లుగా. అందుకనే ఆ మాటకి దేవుడు ఏమంటాడంటే, బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుట అంతే. మీరు దేవుని దగ్గర సరిగ్గా లేకుండా, క్రమశిక్షణగా లేకుండా, సేవకులు చెప్పే మాట వినకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు బిహేవ్ చేసి, ఆ రేపొద్దున్న ఇంత కానుక ఇచ్చేసాం, ఇన్ని బలులు ఇచ్చేసామంటే అది దేవుడు యాక్సెప్ట్ చేయడు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ విషయాన్ని బట్టి మీరు బలులు అర్పించుట కంటే మాట వినుట చాలా శ్రేష్టం. ఈయన మాటే వినలేదు, ఇది వద్దని చెప్పాడు ఆయన. అమాలేకీయుల దగ్గర నుంచి ఏం తేవద్దు అంటే అదే తెచ్చాడు. అక్కడ దేవుడి కోసమే తెచ్చాడు, కానీ మీ ఇతని మాట వినలేదు కారణంగా దేవునికి కోపం వచ్చింది. ఇంక ఈ రాజ్యం ఇతని దగ్గర నుంచి తీసేసుకోవాలని ప్రభువు డిసైడ్ అయిపోయారు. ఇంకా డిసైడ్ అయిన తర్వాత ఎవరేం చేయగలరు? దేవుడే ఇతనిని ఎడబాసెనని అనే మాట ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి సిట్యుయేషన్లో సౌలుకి పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే దేవుడు మాట్లాడకపోతే మనం ఏమైపోతామండి? అసలు దేవుడు అనేవాడు మనతో మాట్లాడకపోతే ఏమైపోతాం మనం? అనుకుంటున్నాం డైరెక్ట్గా మాట్లాడరు దేవుడు, మాట్లాడితే బాగుండని. ప్రతిసారి మాట్లాడుతూనే ఉంటాడు ఆయన. ప్రతి చిన్న మూమెంట్ నుంచి మాట్లాడతాడు, ఒక పాట నుంచి మాట్లాడతాడు, ఇక్కడికి వస్తే సేవకుల నుంచి మాట్లాడతాడు. మీరు ఆటోలో వస్తుంటే ఎదురుగా వెళుతున్న ఆటో మీద ఒక వర్డ్ ద్వారా మాట్లాడేస్తాడు ఆయన. ఎవరి ద్వారా మాట్లాడేయచ్చు. మీరు ఒక క్యాబ్ బుక్ చేసుకుని వస్తుంటే క్యాబ్ డ్రైవర్ కూడా మీతో మాట్లాడచ్చు. అంటే దేవుడు మాట్లాడే విధానాలు నానా రకాలుగా ఉంటాయి. అది అర్థమైపోద్ది మీకు, ఇది దేవుడే మాట్లాడించాడని. అలా ఏ వర్డ్ దేవుని దగ్గర నుంచి రాలేనటువంటి సందర్భంలో ఏం చేయాలో ఈ యొక్క సౌలుకి అర్థం కావట్లేదు. ఇక్కడ సిట్యుయేషన్లో కర్ణపిశాచ తంత్రాలు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సోదె చెప్పించుకుంటే బాగుండని ఏదైతే పోనిచ్చాడో, ఏదైతే విడి అంటే పొమ్మని వాళ్ళని తరిమేశాడో, బహిష్కరించాడో దాని దగ్గరికి మైండ్ పోయింది. అక్కడికి వెళితే మంచి చెడ్డ ఏమన్నా వాళ్ళు చెప్తారు, నాకేదో ఒక సలహా అయినా వాళ్ళు ఇస్తారని చెప్పి వాళ్ళను వెతకడం మొదలు పెడితే అలాంటి స్త్రీ ఒకటే దొరికింది. ఇక్కడ చూద్దాం మనం. ఆరవ వచనం చదువుతున్నాను చూడండి. సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయకంపమునొంది యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్త ద్వారానైనను ఏమియూ సెలవీయకుండెను. అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణ పిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞయగా వారు చిత్తము ఏందోరులో కర్ణపిశాచము గల ఒకతి ఉన్నదని అతనితో చెప్పిరి. కాబట్టి సౌలు మారువేషము ధరించి వేరు బట్టలు తొడుక్కుని ఇద్దరు మనుషులను వెంటబెట్టుకుని పోయి రాత్రివేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి, కర్ణపిశాచము ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాట్లాడుటకై నేను నీతో చెప్పువాని రప్పించుమని కోరగా. ఇక్కడ రెండు విషయాలు రాయించి ఉన్నాయి. ఏమనంటే కర్ణపిశాచము ద్వారా నీవు నాకు శకునం చెప్పాలి. సెకండ్ థింగ్ ఏంటంటే నేను ఒక వ్యక్తి పేరు చెప్తాను, ఆ వ్యక్తిని నువ్వు రప్పించాలి అని రెండు విషయాలు సౌలు అక్కడ చెప్పినట్లు చూస్తున్నాం. ఇది చాలా డెలికేట్ మ్యాటరు. చాలా అసలు ఈ విషయాన్ని మనం ఈ రెండు వచనాల ఆధారంగా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే సౌలు ఇజ్రాయేలీయుడు, సౌలు దేవునికి సంబంధించినటువంటి వ్యక్తి, దేవుని అభిషేకం పొందుకున్నటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి ఇక్కడ శకునం తెలుసుకోవడం వాళ్ళ ద్వారా తెలుసుకుంటారు అనడానికి మనకు చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఇక్కడ యోసేపు దగ్గర ఆ యోసేపు యజమానుడు కూడా శకునం తెలుసుకుంటే శకునం చూసేవాడు ఏం చెప్పాడు? వీళ్ళ ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు, ఆ అబ్బాయి ద్వారా వీనికి హెచ్చింపు వచ్చిందని. యాకోబు మామ కూడా శకునం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళితే శకునం చెప్పేవాడు ఏం చెప్పాడు? మీ ఇంట్లో వీడు అడుగు పెట్టాడు, అప్పటి నుంచి నీకు ఫ్లరిష్ అయిందని చెప్పాడు. అంటే శకునం చెప్పే వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుసు. ఇన్ఫర్మేషన్ ఎంతవరకు బాగుంది కదా, నిజమే కదా. అయితే ఆ అబ్బాయి ఎవరో వచ్చారో వాడిని వెళ్ళగొట్టే ఇంకా బాగుంటుందని చెప్పాలి దయ్యం అసలు యాక్చువల్గా అయితే. కానీ అది ఏముందో అది యాజ్ it ఈస్గా చెప్పేసే పవర్ దానికి ఉంది. ఇది మనం ఇక్కడ అర్థం చేసేసుకోవాలి. ఏమి చ ఏమి జరుగుతుందో దానికి అంతా తెలుసు అని అర్థం అయిపోవాలి ఇక్కడ. తెలుసా? తెలుసు అనేది ఈ వచనం ద్వారా క్లియర్ క్లియర్ దానికి ఏం తెలియదు అనుకోవడానికి లేదు. దేవుడు చేసే చాలా పనులు అది కూడా చేయగలదు, అంతే కదా. దేవుడు ఏమేమి చేయగలుగుతాడో ఇది అన్నీ చేయగలుగుతుంది, ఒకటి రెండు తప్ప. అయితే ఇవి కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు? ఈ శకునం తెలుసుకో నాకు ఏం జరుగుతుందో అని చెప్పాడు. అది మనకి తెలుసుకుని చెప్పగలదు అనడానికి ఎవిడెన్సెస్ చూపించాను. రెండవది, నేను కోరుకునిన ఒకనిని పైకి తెప్పించు అన్నాడు. అంటే సౌలుకి తెలుసు మరణించిన వాళ్ళను కూడా వీ పైకి తెచ్చేటువంటి పవర్ ఈ యొక్క దురాత్మకి ఉంది అని సౌలుకి తెలుసు. అలాంటి మరణించిన వారిని పిలుస్తారు వీళ్ళు అనేది తెలిస్తేనే కదా పిలు ఇక్కడికి వచ్చాడు వెతుక్కొని. ఇది ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో సరే వెళ్ళాడు, మారు వేషం వేసుకుని వెళ్ళాడు. ఎందుకని? సౌలే అటువంటి వాళ్ళని పారద్రోలాడు కాబట్టి నేను అలాంటి దాన్ని కాదు, నేను మంత్రసానిని కాదు, మంత్రగత్తెని కాదని ఎస్కేప్ అయిపోద్ది సౌలే పిలిస్తే, ఎందుకంటే చంపించేస్తాడని. ఇప్పుడు అందుకని మారు వేషం వేసుకుని ఇద్దరిని వేరే వాళ్ళని వెంట పెట్టుకుని వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం కావాలని అడిగింది, నాకు శకునం చెప్పాలి, రెండోది నేను కోరిన ఒకడిని పైకి పిలవాలి, ఈ రెండే చెప్పాడు అంతే కదా. ఆ స్త్రీ, ఇదిగో సౌలు చేయించినది నీకు తెలిసినది కాదా? కర్ణపిశాచము గలవారిని చిల్లంగి వారిని అతడు ప్రదేశములో ఉండకుండా నిర్మూలనము చేసెను కదా. నీవు నా ప్రాణము కొరకు ఉరియొగ్గి నాకు మరణమేల రప్పింతు అని అతనితో అనెను. అలా అంటుంది. సౌలు యొక్క ఇదంతా కూడా నిర్మూలనం చేయాలని ఒక యాక్ట్ తీసుకొచ్చాడు, ఒక చట్టం తీసుకొచ్చాడు కదా. మళ్ళీ నువ్వెవరివి నా దగ్గరకు వచ్చి మళ్ళీ నన్ను చంపడానికి చూస్తున్నావు, ఇదేమన్నా సౌలుకు తెలిస్తే నా పని అయిపోద్ది అందామె. అందుకు సౌలు, యెహోవా జీవముతోడు దీనిని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రము రాదని యెహోవా నామమున ప్రమాణము చేయగా ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై నేనెవని రప్పింపవలెనని అడుగగా అతడు సమూయేలును రప్పింపవలెననెను. ఇప్పుడు పేరు చెప్పేశాడు, ఎవరిని రప్పించాలి అంది. సమూయేలును రప్పించాలి అన్నాడు ఈయన, రప్పించాలి అన్నాడు. వెంటనే ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేకవేసి, ఇక ఆ రెండిటి మధ్యలో ఇంకొక వచనం లేదు, పిలిచింది ఈయన వచ్చాడని లేదు అక్కడ, ఆయన నేనెందుకు పిలుస్తాను అన్నట్లు లేదు అక్కడ, సమూయేలు ఎవరు అని అడిగినట్లు లేదు అక్కడ. సమూయేలుని పిలవాలి అని ఈయన చెప్పాడు. మరి ఈవిడ ఏం ఉపయోగిస్తుందో పిలవడానికి మనకు అక్కడ తెలియదు, కానీ ఆల్రెడీ సమూయేలు వచ్చేస్తున్నాడు అక్కడ.
జాగ్రత్తగా గమనించండి. అక్కడ సమూయేలు వచ్చేస్తున్నాడు. ఇప్పుడు పిలిచింది అని లేదు, అక్కడ ఆపరేట్ చేసింది అని లేదు ఆ దయ్యం శక్తిని. లేకపోతే ఇంకా ఈయన అయితే ఎవరిని పిలవాలో నువ్వే ఆ పేరు పెట్టి పిలు అని సౌలుకు కూడా ఏం చెప్పలేదు. అక్కడ ప్రొసీజర్ ఏంటో మనకు తెలియదు. ఈయన ఇలా చెప్పాడు, చెప్పగానే సమూయేలు పైకి వచ్చేస్తున్నాడు. ఇంకొక మధ్యలో ఏ వచనము లేదు. సమూయేలు పైకి వచ్చేస్తున్నప్పుడు ఈ మంత్రసాని, ఈ కర్ణపిశాచ తంత్రాలు చేసేటువంటి స్త్రీ బిగ్గరగా కేకవేసింది. చూడండి, ఇంకా ఇంకే వచనం లేదు. ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేకవేసి, నీవు సౌలువే, నీవు నన్నెందుకు మోసపుచ్చితివని సౌలు సౌలుతో చెప్పగా, రాజు నీవు భయపడొద్దు, నీకు ఏమి కనబడిందని ఆమెను అడుగగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాననెను. అందుకతడు ఏ రూపంలో ఉన్నాడని దానిని అడిగినందున అది దుప్పటి కప్పుకొని ముసలివాడొకడు పైకి వచ్చుచున్నాడు అనగా, సౌలు అతడు సమూయేలని తెలుసుకొని సాగిలపడి నమస్కారము చేసెను. ఇది ఇక్కడ ఒక మిస్టరీ అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ దురాత్మలకి చనిపోయిన వాళ్ళని లే బయటికి తీసుకొచ్చే పవర్ ఉందా ఒక ప్రశ్న, ఉందా ఒక ప్రశ్న. ఇప్పుడు ఈ ఈ దురాత్మ ఇది ఇది కర్ణపిశాచ తంత్రము గలది ఇది. అయినా ఏ దేవుని యొక్క ప్రవక్త అతను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరణించలే మరణించే వరకు కూడా చనిపోయిన ఆత్మలన్నీ ఎక్కడున్నాయి? పాతాళంలో ఉన్నాయి. అందరికీ తెలిసిన విషయమే, పాతాళంలోనే ఉన్నాయి అవన్నీ కూడా. అయితే ఇప్పుడు పాతాళంలో నుంచి ఒకరిని బయటికి రప్పించడం దురాత్మ వల్ల అవుతుందా అంటే, చాలామంది చెప్పినటువంటిది ఏంటంటే వచ్చినవాడు సమూయేలు కాదు అని చెప్తున్నారు చాలామంది సేవకులు. వచ్చినవాడు సమూయేలు కాడు, వేరే ఎవరినో రప్పించింది అనుకున్నాడు. కాదు, అది టోటల్గా రాంగ్. ఎందుకంటే వచ్చిన ఆయన సమూయేలే. సమూయేలే పైకి రావడం చూసి బిగ్గరగా కేక వేసేసింది. ఇప్పుడు ఈమెకి ఎవరినైనా పిలిచినప్పుడు ఎలా వస్తారో తనకు తెలుసు. బహుశా దురాత్మలే వచ్చి వీళ్ళ రూపంలో మాట్లాడుతూ ఉంటారేమో అనేది ఇంకొక ఇంకొక ఏమంటారు వాదన. దురాత్మలే వస్తాయి, వచ్చి ఎవరినైతే మనం సో అండ్ సో పర్సన్ పిలిచామో వాళ్ళకి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తాయేమో, అందుకే చనిపోయిన వాళ్ళని ఇలా పిలుస్తారేమో అనేది వేరొక వాదన. ఓకే, ఇది కాదు ఇది కాదు. ఇప్పుడు మరి సమూయేలు గారిని చూసి ఎందుకు పెద్ద కేక వేసింది అని అంటే, సమూయేలు కావాలని ముందే చెప్పాడు కదా, అక్కడ పేరు చెప్పాడు కదా, ఈ లోపల ఆయన వచ్చేస్తున్నాడు కదా, వచ్చేస్తున్నప్పుడు పిలవకుండా ఎందుకు వచ్చేస్తాడు? నువ్వెందుకు నన్ను పిలిచావని అడుగుతాడు తర్వాత. అక్కడ కిందన వచనంలో అడుగుతాడు చూడండి. సాగిలి పడి నమస్కారం చేశాను. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని. మరి నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందర పెట్టావు అంటే పేరు పెట్టి పిలిచారనే కదా అర్థం అక్కడ. నన్ను ఎందుకు తొందర పెట్టావు పైకి రమ్మని, పైకి రా పైకి రా పైకి రా అంటేనే కదా తొందర పెట్టి అని రాసి ఉంటుంది అక్కడ. అలా పిలవకుండా ఎందుకు వచ్చేసాడు? వచ్చినవాడు సమూయేలు ఎందుకు కాకుండా పోయాడు అంటే ఈ అమ్మాయికి Power's ఉన్నాయా, లేకపోతే ఈయన ఆలోచనను గ్రహించి దేవుడే పాతాళంలో నుంచి సమూయేలును పంపించేశాడా? ఈ మూడిటికి ఆన్సర్ లేదు.
ఒకసారి చనిపోయిన వాళ్ళు మళ్ళీ రావడం అసాధ్యమా అనేదని అనేదానికి ఆన్సర్ ఏం చెప్తున్నారంటే, ప్రసంగి గ్రంథంలో మ చనిపోగానే మొన్నైనది తిరిగి మునుపటి వలె మంటికి వెళ్ళిపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకి వెళ్ళిపోతుందనే రెఫరెన్స్ చూపించి అందరూ ఏం చెప్తున్నారంటే, ఒకసారి చనిపోయిన వాడు మట్టిలో కలిసిపోతాడు తప్ప ఆత్మ అక్కడ ఉంటుంది కానీ వాడు పైకి రావడం అనేది అసాధ్యము అని చెప్తున్నారు. పేతురు రాసిన పత్రికలో ఉన్నట్లుగా పాతాళం వాళ్ళని బంధించి ఉంచుతుంది కాబట్టి వాళ్ళు ఎన్నటికీ రాలేరని పేతురు రాసిన పత్రిక చెప్తుంది. ఇప్పుడు సమూయేలు ఎలా వచ్చాడు? పైకి రమ్మని తొందర పెట్టావు అంటున్నాడు కదా, దాన్ని బట్టి మనం ఏమని జ్ఞాపకం చేసుకోవాలంటే పిలిస్తే వచ్చాడని అర్థం చేసుకోవాలి మనం అక్కడ. మరి Power's శోధకుడికి ఉన్నాయా లేవా అనేది ఎవరికీ తెలియదు, ఎవరికీ తెలీదు, దేవుడికి తప్ప ఎవరికీ తెలియదు, ఏ పాస్టర్ గారికి కూడా తెలియదు ఆయన ఎన్ని వాదనలు చెప్పినా సరే. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా తొందర పెట్టారు వాళ్ళు, ఆయన వచ్చేసాడు. వచ్చిన ఆయన సమూయేలే, సమూయేలే. ఎందుకంటే వచ్చి ఆయన ఏం చెప్తున్నాడో చూడండి ఇక్కడ. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలును అడుగగా, సౌలు నేను బహుశ్రమలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారా స్వప్నముల ద్వారా నేను నాకేమీ సెలవీయకున్నాడు, కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియచెప్పుటకై నిన్ను పిలిపించి తినా నేను. క్లియర్గా ఉంది కదండి అక్కడ, పిలిపించాడు అంటే దేవుడికి ఉన్నటువంటి రైట్స్లో కొన్ని రైట్స్ ఈ యొక్క దయ్యానికి ఉండి ఉండవచ్చు అనేది కూడా ఒక రకమైనటువంటి వాదన. ఎందుకంటే మోషే వచ్చాడు, మోషే వచ్చి కర్రని ఇలా పడవేస్తే అది పాము అయింది. వెంటనే ఐగుప్తు మంత్రగాళ్ళు వచ్చి వాళ్ళ కర్రలు ఇలా పడేస్తే పాము అయ్యాయి. అంటే దేవుని సేవకులకు ఉన్న Power's ఇక్కడ సాతానుడు సాతానుడు సేవకులకి కూడా ఉన్నట్లుగా మనకు అక్కడ తెలుస్తుంది. ఈ విషయంలో బైబిల్ ఏమీ కూడా సపోర్ట్ చేయట్లేదు, కానీ జరిగిన వృత్తాంతం మాత్రం వాళ్ళు పిలిచారు, ఈయన వచ్చాడు. ఎంతవరకు క్లియర్? చాలామంది అసలు సమూయేలు కాదంటున్నారు, దానికి అసలు ఆ వాదన కరెక్ట్ కాదు. సమూయేలే వచ్చి ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు తెలియవలసిన దాన్ని తెలియచేపటికే నిన్ను పిలిపించితను అనగానే సమూయేలు వెంటనే చెప్తున్నాడు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? అంటే ఆయన సమూయేలే కదా, యెహోవాయే నిన్ను ఎడబాసాడు కదా, మరి ప్ర ప్రవక్త కాబట్టి ఆయనకే తెలుస్తుంది ఈ విషయం. యెహోవా నిన్ను ఎడబాసినప్పుడు నన్ను అడగడం వల్ల ప్రయోజనం ఏంటి? యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు, నా ద్వారా ఆయన సెలవిచ్చినట్లు. చూసారా, నా ద్వారా ఎవరు? ఈయన సమూయేలే కాదా? నా ద్వారా యెహోవా ఏం సెలవిచ్చాడు? రాజ్యము నీ దగ్గర నుంచి తీసుకుని నీ పగవానికి ఇచ్చేస్తాడు, నీ పొరుగువాడైన దావీదుకి దాన్ని ఇచ్చుచున్నాడు. యెహోవా ఆజ్ఞని ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకీయుల విషయంలో ఆయనకు తీక్షణమైన కోపము నెరవేర్చకపో ఆయనకు తీక్షణమైన అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయిన దానిని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారముగా చేయుచున్నాడు.
యెహోవా నిన్నును ఇజ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, యెహోవా ఇజ్రాయేలీల దండు ఫిలిష్తీయుల చేతికి అప్పగించును, రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా సమూయేలు మాటలకు సౌలు భయపడి బహుభయమునొంది వెంటనే నేలను సాష్టాంగపడ్డాడు. ఇంక ఇంత ఇంత క్లియర్గా ఆయన సమూయేలే, ఆయన పైకి వచ్చాడు. మరి ఈయనే పిలిస్తే వచ్చాడో తెలీదు, కర్ణపిశాచి పిలిస్తే వచ్చాడో తెలీదు. కర్ణపిశాచి దగ్గర చేసేదాని దగ్గరికి వెళ్ళేటప్పుడే అన్నాడు, నాకు రెండు కావాలి, ఒకటి శకునం, ఇంకొకటి చనిపోయిన వాళ్ళలో నుంచి ఆ ఆత్మను బయటికి రప్పించాలి అన్నాడు. కాబట్టి దానికి Power's ఉన్నాయా లేవా అనడానికి బైబిల్లో ఏ ఎవిడెన్స్ లేదు. కానీ దీన్ని చూస్తే ఆమె రప్పించింది అని తెలుస్తుంది నాకైతే. నాకైతే శోధకుడు కూడా ఆ Power's కలిగి ఉన్నాడు. ఇంకొకటి, మరి సౌలు తొందర పెట్టి నాకు ఆయన కావాలి, ఆయన కావాలి, సమూయేలు కావాలి అని అడిగాడు కాబట్టి బహుశా సమూయేలు వచ్చి ఆన్సర్ చెప్పేయడానికి ప్రభువే పంపించాడు అనేది కూడా ఇంకొక ఆన్సర్. యాక్చువల్గా ఇది దయ్యాలతోనే మాట్లాడిస్తూ ఉండేటువంటి అనుభవం కలిగిన స్త్రీ అయ్యుండొచ్చు. కాబట్టే సమూయేలును చూసినప్పుడు ఎవడో ముసలోడు వస్తున్నాడేంటి, నేను అడిగింది వే నేనైతే దయ్యాన్ని కదా రప్పిస్తాను అని ఒకవేళ భయపడి ఉండవచ్చు. ఇది కూడా ఒక ఆన్సర్ అవ్వచ్చు. చూడండి, ఇది కూడా ఒక ఆన్సర్. ఏంటంటే ఆమె ఆమె రప్పించేటప్పుడు ఏవో దురాత్మలు వస్తాయి. ఇప్పుడు ఒక కంబళీ కప్పుకున్న ఒక ముసలివాడు వస్తున్నాడేంటి, అమ్మో సమూయేలు ఈయన వస్తున్నాడంటే ఈయన ఈయన సౌలై ఉండొచ్చు అని అక్కడ భయపడిపోయి కేకలు వేసింది కాబట్టి కేకలు వేసేసింది కాబట్టి ఆమె పిలిచినప్పుడు వచ్చేవి దురాత్మలు తప్ప నిజంగా చనిపోయిన వాళ్ళను పాతాళము నుంచి రప్పించే శక్తి దానికి లేదు. రెండవ విధమైనటువంటి ఆలోచన మనకిది. ఇది మనము సమర్థించవచ్చు, దీన్ని మనం సమర్థించవచ్చు. అందుకే కేకలు వేసింది అని, లేకపోతే కామనే కదా, అదిగో వచ్చాడు చూడు నువ్వు పిలిచినోడు అనొచ్చు. అలా అనకుండా కేకలు వేసింది గనుక ఆమె ఎక్స్పెక్ట్ చేయలేనిది జరిగింది అక్కడ. ఈ సమూయేలు సమూయేలుని సౌలు తొందరపడుతున్నాడు కాబట్టి ప్రభువు అతడినే పాతాళము నుంచి పంపించాడు. ఇది నా ఆన్సరు. దానికి ఎవిడెన్స్ ఎక్కడుందో మీకు చూపిస్తాను నేను. ఒకటవ సమూయేలు రెండు ఆరు. అదే ఒకటవ సమూయేలు రెండవ అధ్యాయంలోకి వెళ్ళండి, చదువుతున్నాను. రెండు ఆరు. జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే. ఇప్పుడు ఆన్సర్ వచ్చేసింది చూడండి. పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించువాడు. హల్లెలూయా చెప్పండి. ఈ జనులను చనిపోయిన వాళ్ళని మృతుల లోకంలోనికి పంపేవాడు ఆయనే, మృతుల లోకంలో నుంచి సజీవులుగా చేయువాడు ఆయనే, పాతాళానికి పంపువాడు ఆయనే, ఆ పాతాళంలో నుంచి బయటకు తీసుకొచ్చేవాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరు పంపించారు? యెహోవాయే పంపించాడు. హల్లెలూయా. యెహోవాయే పంపించాడు కాబట్టి ఈ కర్ణపిశాచి స్త్రీ కేకలు వేసేసింది. యాక్చువల్గా దయ్యాలను పిలుస్తుంది, అది దయ్యాలు వస్తాయి, వాటికి కూడా Power's ఉన్నాయి, అవి కూడా చేయగలవు ఈ లోకంలో. లేకపోతే అసలు దానికి సంబంధించిన పవర్ లేకపోతే మనం ఎందుకు సాతానా పో యేసు రక్తమే జయమండం?
అంతే కదండి. వాటి Power's లేకపోతే సాతానా పో, యేసునామము క్రింద మేమున్నాం, యేసు రక్తము క్రింద మేమున్నాం అని పాటలు ఎందుకు మరి? అది ఉంది. మన పోరాటం దాంతోనే, మనం పోరాడుతున్నది వాటితోనే, అంధకార సంబంధులకు దురాత్మలతోనే. వాటికి అన్నీ తెలుసు. రేపొద్దున మనకు జరగబోయేది ఏంటో కూడా దానికి తెలుసు కాబట్టి అది పోరాడుతుంది. రేపొద్దున భవిష్యత్తులో మోషే ఏమవుతాడో దానికి తెలుసు కాబట్టి మోషేని చిన్నప్పుడే చంపాలనుకుంది. ఏసై పుట్టినప్పుడు ఏసయ్య ఏమవుతాడో తెలుసు కాబట్టి ఏసైని ఆ యొక్క ఆ తొట్టిలో ఉండగానే చంపేయాలనుకుంది. దానికి తెలియందే ఉంది. అర్థమైపోతుంది కదా మీకు, తెలుసు అన్నీ. దానికంటే ఎక్కువగా మరి మన దేవుడు సర్వశక్తిమంతుడు గనుక పాతాళంలోనికి పంపువాడు ఆయనే, పాతాళంలో నుంచి బయటకు తీసుకొచ్చేవాడు ఆయన అని అంత క్లియర్గా ఉంది. ఇప్పుడు ఈ పాతాళంలో నుంచి సమూయేల్ని ప్రభువే, అది ఎవరినో దయ్యాన్ని పిలుస్తుంది కానీ ఆ ఏ దురాత్మలు వెళ్ళి చెప్తాయి అన్నమాట. ఏవో సోది చెప్తాయి. సోది అంటేనే అర్థం అది, దానికి ఇష్టం వచ్చినట్లు సోది చెప్పుద్ది అది. కాబట్టి ఈ లోపల అలాంటి సోది వాళ్ళే ఎవరో వస్తారని చూస్తున్న ఈ కర్ణ పిశాచ స్త్రీకి షాక్ అయింది. షాక్ అయ్యి వస్తున్నవాడు ఇలా దుప్పటి కప్పుకున్నటువంటి ఒక వృద్ధుడు వస్తున్నాడు అని చెప్పినప్పుడు అయితే ఆయన సమూయేలే అని ఐడెంటిఫై చేసి నువ్వైతే సౌలువా అని చెప్పి భయపడిపోయింది ఆమె. వెంటనే సం ఈ సౌలు ఏం చేస్తున్నాడు? సాగిల పడిపోయాడు. ఎందుకంటే వచ్చిన ఆయన సమూయేలే. సాగిల పడిపోయి అప్పుడు అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు అంటే, నేను నీకు ముందే చెప్పాను కదా, ముందే చెప్పాను కదా, నేను నీ నుంచి రాజ్యం తీసుకుని దావీదుకి ఇచ్చేస్తాడని. ఎంత యెహోవాయే నిన్ను ఎడబాసనని చెప్పాక కూడా నువ్వెన్ని ప్రయత్నాలు చేస్తే నీకు ఉపయోగం ఏముంది, అనవసరంగా నన్ను ఎందుకు తొందరపెట్టి పైకి రప్పించావని చెప్పి సమూయేలు చెప్పిన ఎవిడెన్సెస్ అంతా మనకి క్లియర్గా ఉన్నాయి. ఆయన సమూయేలే వచ్చినవాడు, పైకి రప్పించినవాడు యెహోవా. ఇక్కడ మనం మరి ఈ ఎవిడెన్స్, దేవుడు పాతాళంలో నుంచి ఒకడిని రప్పించేవాడు ఆయనే, చనిపోయిన వాళ్ళని సజీవులుగా చేయువాడు ఆయనే, మృతులుగా చేయువాడు ఆయనే, అంత క్లియర్గా ఉంది మనకి ఇక్కడ. కాబట్టి ప్రభువే ఈ యొక్క దేవుడే ఆ యొక్క సమూయేలుని పాతాళం నుంచి రప్పించాడు. ఒకడు చనిపోయిన తర్వాత వాడిని రప్పించగల కెపాసిటీ దేవుడికి ఉంది. వస్తారు వాళ్ళు, ప్రభువు కావాలంటే పంపిస్తారు. అనేక సార్లు దర్శనాలలో పరిశుద్ధులు ఇక్కడికి రావడం దర్శనంలో చూసాము. అనేక మంది ఇక్కడికి వచ్చి వాళ్ళు కన్వే చేయాల్సింది కన్వే చేసి వెళ్ళడం చూసాము. యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతర కొండ మీదకి కూడా వచ్చారా? ఏలియాలు, ఏలియా మోషే వచ్చారా? ఆయన పంపించగలడు. ఇప్పుడైతే వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు కాబట్టి ఈ చెరను చెరగా పట్టుకుని ప్రభువు ఈస్టర్ తర్వాత వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కావాలన్నా ప్రభువు పంపించాలనుకుంటే పంపిస్తారు. వాళ్ళు వచ్చి మనతో మాట్లాడాలనుకుంటే మాట్లాడతారు. పరిశుద్ధులు వచ్చి మనతో మాట్లాడినటువంటి ఎక్స్పీరియన్స్ మనకి ఉన్నాయి. కాబట్టి దీని యొక్క మనకి తెలిసిన క్లారిటీ ఇది. దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానం చెప్పున, పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణ చెప్పున ఇది మాట్లాడడానికి నేను ఇష్టపడ్డాను ఈరోజు. కాబట్టి మృతులను సజీవులుగా చేయువాడును, పాతాళంలో నుంచి ఒకడిని ఆయనే రప్పిస్తాడు, ఆయనే పాతాళమునకు పంపేవాడు కూడా ఆయనే, అందులో నుంచి రప్పించేవాడు కూడా ఆయనే. హల్లెలూయా. ఇలాగా ఈ డౌట్స్ అన్నిటికీ కూడా మనకి క్లారిటీ వచ్చింది. అయితే ఇప్పుడు మనం కూడా అయితే ఇదేదో బాగుంది శకునం చెప్పించుకోవడానికి వెళ్ళొచ్చా?
మరి అవును, దేవుడు మాట్లాడట్లేదు మీతో, పాస్టమ్మ గారు మాట్లాడట్లేదు. మీరు చేసిన పని వల్ల, మీరు తెచ్చుకున్నటువంటి, మీ మీదకి తెచ్చుకున్నటువంటి దేవునికి విరోధమైన క్రియల వల్ల, దేవునికి విరోధంగా మీరు చేసిన హేయమైన క్రియల వల్ల దేవుడు మీతో మాట్లాడట్లేదు. ఇప్పుడు ఎవరో మీ ఫ్రెండ్స్ వచ్చి చెప్పారు, పలానా చోటకి వెళితే చాలా పెద్ద పంతులు గారు ఉన్నారు, అక్కడికి వెళితే ఆయన ఏదైనా చెప్పేస్తాడు. వాళ్ళు చెప్పగలరు, నేను చెప్తున్నాను కదా, చెప్పగలరు. ఈ మధ్యలోనే ఒక అమ్మాయి సాక్ష్యం నేను విన్నాను. ఆ అమ్మాయికి చాలా దయ్యాలు పట్టేసినాయి, చాలా దయ్యాలు చేతబళ్ళు చేసేశారనమాట ఆ అమ్మాయికి, బ్రాహ్మణ్ అమ్మాయి. చాలా చే చేతబళ్ళు చేస్తే దాంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఆయన విన్నారు కదా, దాంట్లో ఎవరు ఎమ్మెల్యేలకి ఎంపీలకి వాళ్ళందరికీ కూడా శకునాలు చూసి చెప్పేటువంటి చాలా పెద్ద పంతులు గారు ఆయన. అతడు వాళ్ళ అమ్మాయి ఈ ఈ పాప వాళ్ళ అమ్మగారి దగ్గర స్టూడెంట్ అంట. ఈ పాప వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఒక లెక్చరర్ అంట. అయితే ఆయన మామూలుగా ఆర్డినరీ పీపుల్కి చెప్పడు, ఇక్కడ ఇంత వాళ్ళ అమ్మాయి చదువుకుంటుంది కాబట్టి ఈవిడ దగ్గర ఈవిడ పాపకి ఇంత సిక్ అయిపోయిందని తెలిసి ఆయన ఆయన తీరులో శకునం చూసి ఈ అమ్మాయి మీద ఇంత ఇలాంటి ప్రయోగం జరిగింది, ఇంకా రెండు నెలల్లో ఈ అమ్మాయి ఈ నెలలోనే చనిపోద్ది, మోస్ట్లీ మూడు నెలల టైము, అది చేతబడి చేసినప్పుడు రెండు రకాలుగా ఉంటుంది చేతబడి, అయితే మూడు నెలల టైం ఉంటుందంట, లేదంటే మూడు రోజుల్లోనే చనిపోవచ్చు, మూడు రోజులది కాదు మీ అమ్మాయి మీద పెట్టింది, మూడు నెలలది, చనిపోద్ది, రెడీగా ఉండండి అని ఆయన డిక్లేర్ చేసి చెప్పాడంట. యాక్చువల్గా జరగాల్సింది అదే. ఎలా తెలిసిపోయింది ఆయనకి మరి? కాబట్టి ఇవన్నీ కరెక్టే, వాళ్ళు చెప్పగలరు, ఇది మనకే తెలుసు, ఇక్కడ శకునాలు చూసే వాళ్ళకే తెలుసు, యోసేపు దగ్గర తెలుసు, మన అందరికీ తెలుసు. వెళితే చెప్తారు, మీరు ఎక్కడ ఏ వస్తువు ఎక్కడ పోగొట్టుకున్నారో కూడా చెప్తారు వాళ్ళు. అలాగని మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చా పాస్టర్ అమ్మగారు అంటే, లేవీకాండం తెరవండి, పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చదువుతున్నాను చూడండి. కర్ణ పిశాచి గల వారి దగ్గరకు పోకూడదు, సోదగాండ్రను వెదకి వారి వలన ఏం జరిగిందంట? సోదగాండ్రను వెతకొచ్చు, మీరు వెతికి వెళ్ళండి, వెళితే ఏం జరుగుతుంది? వెంటనే వాడు అపవిత్రత మీకు అది పోగొట్టుకోవడం ఎలా అసలు అవదది. నువ్వే వెతికి వాడి దగ్గరికి వెళ్ళావు, నువ్వు ఒక ఏదో చెప్పించుకోవడానికి వెళ్ళావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని దేవుడు చెప్పాడు. బైబిల్ చెప్తుంది నువ్వు అక్కడికి వెళితే అపవిత్రత వస్తుంది, అది అన్ని అంటించుకుంటావు నువ్వు, అది పోదు ఇంకా. వారి వలన అపవిత్రత కలుగు చేసుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. యెషయా ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై. వారు మిమ్మును చూచి కర్ణపిశాచి గలవారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పినప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగున? ధర్మశాస్త్రమును ప్రమాణవాక్యమును విచారించుడి. ఈ వాక్యము వారు బోధించిన ఎడల వారికి అరుణోదయము కలుగును. హల్లెలూయా. అటువంటి వాళ్ళు ఎవ్వరి దగ్గరికి కూడా మనం ఖచ్చితంగా వెళ్ళకూడదండి, అసలు వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళకూడదు. వెళితే వాళ్ళ అపవిత్రత మనకు వస్తుంది. ఆన్సర్ రావచ్చు వాళ్ళ దగ్గర నుంచి, మీకు ఏం జరుగుతుందో వాళ్ళు చెప్తారు. అప్పుడు మీరు అనుకుంటారు, అమ్మో భలే చెప్పేశాడు తెలుసా, ఇలా వెళ్ళగానే చెప్పేశాడు అతను, చెప్తుంటారు కదా. చెయ్యి చూసి ఇలా ఇలా వెంటనే నువ్వు ఒకప్పుడు ఇలా కదా, నీకు రెండు కార్లు ఉండేవి కదా, ఇప్పుడు పోయింది కదా అంటే, అవును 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 మీ అమ్మ ఇది చెబుతుంది కదా, అది అవును అవును భలే, మళ్ళీ వస్తానే మా హస్బెండ్ తీసుకుని, మరిదే మరి ఒకవేళ కానీ ఎవరైనా ముందు వెళ్ళుంటే, ఇప్పుడు నా మాటలు వింటున్న వాళ్ళు యూట్యూబ్లో వెళ్ళాలి అనుకుంటుంటూ ఉంటే, ఒకవేళ వెళితే మీరు ఏం చేయాలి? ఈరోజు ఖచ్చితంగా పశ్చాత్తాపపడి అపవిత్రత పోగొట్టుకుంటేనే కానీ అది ఇంకా మీ మీద నిలిచే ఉంది. ఎందుకంటే దాని రియలైజేషన్ మీకు రాలేదు కదా, దాని దాని తాలూకాది ఏమీ మీకేమి రెవల్యూషన్ రాలేదు కాబట్టి అది అలాగే ఉంటుంది. నువ్వు దేని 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 గురించి ఒప్పుకుంటావో అవే పోతాయి. అంతేగాని ఒకసారి బాప్తిస్మంలో నేను ఇలా ముంచి తీయగానే నీ సమస్త పాపాలు కల్మషాలు పోయాయి అనుకుంటే ఇన్ని రోజుల వరకు ఈ బాధ ఎందుకు మనకి? అది కేవలము యేసయ్యని సొంత రక్షకుడిగా మేము అంగీకరిస్తున్నాము అని చెప్పడానికి, ప్రజలకి చూపించడానికి ఒక సూచన మాత్రమే. నీ హృదయానికి నీ ఆత్మకి కలిగిన కల్మషాన్ని పోగొట్టుకోవడానికి యేసు రక్తమే, అది మాత్రమే ఆయుధం. అది కూడా నీవు పశ్చాత్తాపపడి ప్రతిదాని నిమిత్తమై ఆయన పాదాల దగ్గరికి వచ్చి అడగాలి. అడిగిన తర్వాత కన్ఫర్మేషన్ ఆయన ఇవ్వాలి. కన్ఫర్మేషన్ ఇవ్వకుండా నీవు ఇంకా అన్ని ఆచారాల్లో కొనసాగుతున్నావనే ప్రాఫెసీ నీకు వచ్చింది అనుకో, దేవుడు చూపించేస్తాడు. అప్పుడు నీవు ఖచ్చితంగా ఇంకా అటువైపే ఉన్నట్లు, అపవిత్రతలోనే నీవు కొనసాగు కొనసాగుతూ ఉన్నట్లు అది ఎప్పటికైనా డేంజరే నీకు. ఈరోజు బాగుండొచ్చు, కానీ ఎప్పటికైనా అది డేంజరే. మీలో ఎవరైనా సరే అవన్నీ ఇదివరకు చెప్పించుకున్న వాళ్ళు అయ్యి ఉంటే ఈరోజు కన్ఫెస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎలాగా అందరూ కూడా డెడికేటింగ్గా ప్రేయర్స్లో ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటూ వెళుతున్నాం కాబట్టి ముందు చెప్పించుకున్నామండి, వెళ్ళామండి, ఎందుకంటే మా జాతకమే దానితో, మా స్టారే అక్కడి నుంచి వచ్చింది, మేము అన్నీ దాంతోనే రాయించుకున్నాం. ఇంకా నా చిన్నప్పుడు రాయించిన జాతకం పేపర్స్ మన దగ్గరే ఉన్నాయి. So and so, so and so, so and so, ఇంకెందుకు ఇదంతా కూడా లోపలికి బయటికి వెళుతుంది కనుక ఇవన్నీ మీకు తెలిసిపోతాయి కదా. ఎంత క్లియర్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించిన ఏవి మన దగ్గర వద్దే వద్దు. ప్రభు మనకి ఏమైతే బయలుపరిచారో ధర్మశాస్త్రంలో, దేవుని యొక్క గ్రంథంలో మీరు ఇలా ఉండండి అని చెప్తున్నారో అలా ఉండడానికి అవసరమైన కృప దేవుడు మనకి ఇవ్వాలి. అటువంటి విడుదల కూడా మనకి ఆయన ఇవ్వాలి అని కోరుకుందాం అంతే. ఎందుకంటే లెంది అయిపోతుంది మనం చెప్పుకునేది. దీని క్లారిటీ వచ్చేసిందని నమ్ముతున్నాను. ఈ కొన్ని మాటలు దేవుడు మన వెనుకడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ ఈ దీని గురించిన ప్రార్థన నేను చేస్తాను. ఒకవేళ మీకు దీని గురించి పశ్చాత్తాపం కానీ ఏమైనా జ్ఞాపకం కానీ వస్తే మీరు నాతో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన తండ్రి, నిత్య నివాసి నీకు వందనాలు. దేవా, యెషయా గ్రంథంలో చూసినట్లుగా, లేవియా కాండంలో మేము చూసినట్లుగా, మాకు తెలియక మేము చేసినటువంటి తప్పిదాలు, మాకు తెలియక మేము చూపించుకున్న శకునాలు, మాకు తెలియక మేము పరుచుకున్న అపవిత్రత ఏమైనా ఉంటే నజరేయుడైన యేసు నామంలో ఈరోజు అవన్నీ పటాపంచలు అయిపోవునుగా. మా నుంచి ఆ చెత్త అంతా బయటికి పారిపోవునుగా. అయా, శోధకుడి యొక్క శోధన, వాడి యొక్క ఇన్ఫ్లుయెన్స్, వాడి యొక్క అధికారము మా మీద నుంచి యేసునామంలో ఈరోజు కొట్టివేస్తున్నాం ప్రభా. మా మీద నుంచే కాదు, మా బిడ్డల మీద నుంచి కూడా యేసునామంలో అది కొట్టివేస్తున్నాం ప్రభా. యేసు ఇచ్చిన అధికారముతో దాన్ని కొట్టివేస్తున్నాం ప్రభా. యేసునామంలో వాటిని పారద్రోలుతున్నాం ప్రభా. పరిశుద్ధపరచు తండ్రి, నీ రక్తాన్ని ప్రోక్షించు, శుద్ధీకరించు ప్రభువా. నీ రక్తములోనే మాకు విడుదల, నీ రక్తములోనే మాకు విజయము, నీ రక్తము క్రిందే మాకు జయము.
ప్రతి అపవిత్రత పోవులాగున నీ శుద్ధ జలము మా పైన చల్లండి, మీ శుద్ధ జలము మా పైన చల్లండి. తెలిసి తెలియక చేసిన అపవిత్రత యావత్తు పోవులాగున శుద్ధ జలముతో మమ్మల్ని శుద్ధీకరించండి. ఈరోజు మమ్మల్ని పవిత్రపరచండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు తెలియచేసుకుంటూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపండి నాయనా. నీ మాటలు కొన్ని మాటలు మేము నాయన ధ్యానం చేసుకోవడానికి అవసరమైన కృప ఇచ్చారు. వందనాలు స్తోత్రాలు తెలియచేసుకుంటూ యేసయ్య శ్రేష్ఠ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.